నేడు ఉదయం పదకొండు గంటలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గాజులూరు మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధి గల చిన్నారులకు సహాయార్థము రక్తదాన శిబిరము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రారంభించినట్లు మండల అభివృద్ధి అధికారి జి రాంబాబు తెలిపారు. మానవ సేవే మాధవ సేవ అని, అలాగే ఇతరుల ప్రాణాలు కాపాడే మార్గమని, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేసి ప్రాణాలు కాపాడాల్సిందిగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మరియు మండల పరిషత్ అభివృద్ధి అధికారి రాంబాబు తెలిపారు.
రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై మూడో తారీఖు అంటే ఏప్రిల్ ఇరవై మూడో తారీఖున రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో తలసేమియా పిల్లలకి వాళ్ళకి నిత్యం మూడు నెలలకు ఒకసారి బ్లడ్ చేంజ్ చేయాలి కాబట్టి, బ్లడ్ ఎక్కించాలి కాబట్టి వాళ్ళకి సుమారు మన నియోజకవర్గంలో నలభై మంది పైబడి పిల్లలు మరి తలసేమియా వ్యాధితో బాధపడతా ఉన్నారు. దాని నిమిత్తం ఎన్డీఏ కూటమి నాయకులు అలాగే కార్యకర్తలు అందరూ కూడా ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు కాజులూరు మండలం ఎండిఓ ఆఫీసులో ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం రక్తదానం చేద్దాం, కొన్ని ప్రాణాలను కాపాడదాం అనే నినాదంతో మరి ఎన్డీఏ కూటమి సభ్యులందరూ హాజరు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.